Hello Madanapalle. So friends, me property and business promotion చేయాలంటే కాల్ చేయండి. Thank Hello Madanapalle. So friends, మీ ముందర the brand new house for to let ఉంది. One B H K for to let. ఇది సైదాపేట్ ఫస్ట్ ఫ్లోర్లో one B H K house for to let ఉంది. అండ్ రెంట్ వచ్చి ఫైవ్ థౌజండ్, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. బెంగళూరు బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఈ ప్రాపర్టీ ఫర్ రెంట్కి అవైలబుల్ ఉంది. బెంగళూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, వన్ బిహెచ్కే న్యూ హౌస్. ఎవరికి ఎవరికైనా కావాలంటే ఓనర్ నెంబర్ డైరెక్ట్ స్క్రీన్ పై ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. So friends, thank you.